అధికారం శాశ్వతం కాదు, కానీ గత ప్రభుత్వ హయాంలో వైసీపీ నేతలు మాత్రం ఇష్టానుసారంగా రెచ్చిపోయారు. స్థలాలు, భూముల విషయంలో దందాలు చేసుకుని కోట్లు దోచుకున్నారు. అలాంటి వారిలో కీలకమైన అంజద్ బాషా సోదరుడు అహ్మద్ బాషాను పోలీసులు ఇటీవల అరెస్టు చేశారు. నేడు అతన్ని న్యాయమూర్తి ఎదుట హాజరుపరచనున్నారు.
వైసీపీ హయాంలో దౌర్జన్యాలు, భూదందాలు చేసిన డిప్యూటీ సీఎం అంజాద్ బాషా సోదరుడు అహ్మద్ బాషాను పోలీసులు నేడు కోర్టులో హాజరుపర్చనున్నారు. డిప్యూటీ సీఎంగా ఉన్న తన సోదరుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అహ్మద్ పలు సెటిల్మెంట్లకు పాల్పడినట్లు 2022లో కేసు నమోదైంది. అప్పట్నుంచి కువైట్లో ఉంటున్న అహ్మద్ రంజాన్ సందర్భంగా స్వగ్రామానికొచ్చాడు. తిరిగి విదేశానికి వెడుతుండగా ముంబై విమానాశ్రయంలో పోలీసులు అరెస్ట్ చేశారు. 2022లో ఓ మైనారిటీ నాయకుడి స్థలాన్ని ఆక్రమించే క్రమంలో ప్రత్యక్షంగా అహ్మద్ బాషా, ఆయన అనుచరులు దాడి చేసినట్లు అప్పట్లో కేసు నమోదైంది. ఐదేళ్లలో పలుచోట్ల సెటిల్మెంట్లు, భూదందాలు, పంచాయతీలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. 2022లో వినాయక్ నగర్ ప్రాంతంలో మైనారిటీ వర్గానికి చెందిన ముస్తాక్ అహ్మద్ అనే వ్యక్తికి చెందిన స్థలాన్ని ఆక్రమించి వెంచర్లు వేశాడు. స్థలాన్ని ఆక్రమించే క్రమంలో అడ్డుకున్న బాధితులపై అహ్మద్ బాషా, ఆయన అనుచరులు కర్రలు, రాళ్లతో ఘర్షణకు దిగారు. ఘర్షణలో ముస్తాక్ కాలు విరిగి రిమ్స్లో వారం పాటు చికిత్స తీసుకున్నాడు. అప్పట్లోనే అహ్మద్ బాషాతో పాటు మరికొందరిపై కడప పోలీసులు వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసినా చర్యలు తీసుకోలేదు. గత ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేస్తున్న మాధవిరెడ్డి, ఆమె భర్త శ్రీనివాసులు రెడ్డిపై బహిరంగంగానే అహ్మద్ దుర్భాషలాడుతూ రెచ్చిపోయాడు.
రౌడీయిజం క్రియేట్ చేసే ప్రయత్నం ఈ మాధవిరెడ్డి మరియు శ్రీనివాసులు రెడ్డి చేస్తున్నారు. నేను నా కార్యకర్తల తరపున, వాలంటీర్ల తరపున ఖబర్దార్ చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. మీరు హద్దులు మీరుగా ప్రవర్తిస్తే మేము దేనికైనా సిద్ధం. మాకు ఇది కొత్త కాదు. మేము మళ్ళీ ఆరంభిస్తే మీరు వీధుల్లో కూడా తిరగలేరు. మా నాయకుడు ఫ్రాక్షనిజం వదిలేయమంటే వదిలేయడమే తప్ప మేము మర్చిపోలేదయ్యా. శ్రీనివాసులు రెడ్డి, నువ్వు ఎక్కడికంటే అడిగిస్తాయి. మాకు రెడ్ బుక్కులు గ్రీన్ బుక్కులు అవసరం లే. నేరుగా నీ ఇంట్లోనే దూరుతాం, నీ ఇంటికే వస్తాం. నువ్వు ఏమనుకుంటున్నావు జాగ్రత్త. మాకు ఖబర్దార్ ఏంద్రా నువ్వు చెప్పేది.
కడప శివారు చలమారెడ్డిపల్లె కొండను అక్రమంగా తవ్వేసి గ్రావెల్ను విచ్చలవిడిగా విక్రయించిన అహ్మద్ బాషా సొమ్ము చేసుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అంతేకాదు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పోలీసుల బదిలీల్లో లక్షల రూపాయల డబ్బు వెనకేసుకున్నారనే విమర్శలు ఉన్నాయి. అక్రమ రిజిస్ట్రేషన్లు చేయించేందుకు సబ్ రిజిస్ట్రార్లు, రెవెన్యూ అధికారుల్ని అహ్మద్ బాషా తన ఇంటికే పిలిపించుకుని వ్యవహారం నడిపించారనే ఆరోపణలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక అరెస్టు భయంతో అహ్మద్ బాషా దుబాయ్లో తలదాచుకుంటున్నాడు. రంజాన్ సందర్భంగా స్వగ్రామం వచ్చాడని తెలుసుకున్న పోలీసులు అతనిపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. దుబాయ్కు వెళ్లిపోతుండగా విమానాశ్రయంలో అదుపులోకి తీసుకున్నారు. అహ్మద్పై Kadapa Chinna Chowk police station, 1 town, 2 town police స్టేషన్లలోనూ పలు కేసులు ఉన్నట్లు తెలుస్తోంది.